జగన్ హయాంలో కుదిరిన సెకీ ఒప్పందం వలన ఆంధ్రప్రదేశ్ ప్రజలపై ఏకంగా 1,00,000 కోట్ల రూపాయల భారం పడుతుందని ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. సెకీ ఈ విద్యుత్ అంతా కూడా అదానీ కంపెనీల నుంచి కొనుగోలు చేసి ఆంధ్రప్రదేశ్కు సరఫరా చేయనుంది. ఎక్కువ ధరకు జగన్ ప్రభుత్వం ఒప్పందం చేసుకోవటం వలన ప్రజలపై భారం పడుతుందని ఎన్నికల ముందు వరకు చెప్పింది. ఏకంగా టీడీపీ నేతలు కొంతమంది దీనిపై కోర్టులో కేసులు కూడా వేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే ప్రభుత్వం 3 నుంచి 3.5 వేల కోట్ల రూపాయలు జరిమానా కట్టాల్సి వస్తుందని చెప్పి ప్రజలపై వచ్చే 20 నుంచి 25 సంవత్సరాల్లో 97,000 కోట్ల రూపాయల భారం పడినా పర్వాలేదని చెప్పి ఇప్పుడు ఆ ఒప్పందాన్ని కొనసాగిస్తుంది. అంతిమంగా దీని ద్వారా ఎక్కువ లబ్ధి పొందేది అదానీ కంపెనీలే అని చెప్పొచ్చు. సెకీ ఒప్పందంతో అదానీ కంపెనీలకు జరిగే ప్రయోజనం చాలదన్నట్లు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ విదేశీ బొగ్గును కూడా ఈ సంస్థ నుంచే కొనుగోలు చేస్తుంది. పైకంతా కూడా టెండర్ ప్రకారమే ఈ డీల్ కుదిరినట్లు ఉన్నా కూడా తెర వెనుక ఎన్నో విషయాలు ఉంటాయని విద్యుత్ శాఖ వర్గాలే చెప్తున్నాయి. ఇవే కాదు, ఆంధ్రప్రదేశ్లో అదానీ గ్రూప్కు అటు ఓడరేవులతో పాటు ఎన్నో పెట్టుబడులు ఉన్నాయి. కొత్తగా పలు ప్రాజెక్టులో కూడా అదానీ గ్రూప్ పెట్టుబడులు పెడుతోంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైజాగ్లో వివిధ సంస్థలు ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ల భూమి మొత్తాన్ని కూడా అదానీ గ్రూప్ కంపెనీ అయిన అదానీ ఇన్ఫ్రా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కు బదలాయిస్తూ జీవో జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ తరుణంలో బుధవారం రాత్రి అదానీ గ్రూప్ సంస్థల చైర్మన్ Gowtham Adani, ఆయన తనయుడు కరణ్ అదానీతో పాటు ఇతర అధికారులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు నారా లోకేష్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అదానీ గ్రూప్ పెట్టుబడులు, ఇతర ప్రాజెక్టుల అంశంపై చర్చించినట్లు చెప్తున్నారు. ఇక్కడ కీలక విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు Gowtham Adani, కరణ్ అదానీలు కూర్చున్న తీరు టీడీపీ నేతల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఫోటోలు చూస్తుంటే ఇచ్చేది అదానీ, తీసుకునేది చంద్రబాబు అన్నట్లు ఉంది తప్ప ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితో పారిశ్రామికవేత్తలు సమావేశమైనట్లు లేదని ఒక టీడీపీ మంత్రి వ్యాఖ్యానించారు. ఎంత ప్రధాని నరేంద్ర మోడీ సన్నిహితుడు అనే పేరున్నా కూడా ఒక ముఖ్యమంత్రి ఇంతగా ఉండాల్సిన అవసరం లేదని టీడీపీ నేతలు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. కొన్ని విషయాలు ఫోటోలే చెప్తాయి. కొంతమంది విషయంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇలా ఉంటారో అర్థం కాదని ఆ పార్టీ నాయకులు వ్యాఖ్యానిస్తారు. కొద్ది నెలల క్రితమే లూలు అధినేత యూసుఫ్ అలీ ఎవరు చేయని విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు భుజం మీద చేయి వేసి మాట్లాడిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు Gowtham Adani, కరణ్ అదానీల ముందు వీళ్ళు అనుకోవగా కూర్చున్నట్లు ఉందని, ఇది ప్రజలకు ఏమాత్రం మంచి సంకేతం పంపదని మరో టీడీపీ నేత వ్యాఖ్యానించారు. Please subscribe TGTV.